ఐదు వేల రూపాయలకు కార్మికులకు వెంటనే నెలకు ఐదు వేల రూపాయలు జీవనభృతిని కార్మికులకు వెంటనే పవర్లూమ్ కార్మికుల ఐక్యత, పవర్లూమ్ కార్మికుల ఐక్యత, పవర్లూమ్ కార్మికుల ఐక్యత, పవర్లూమ్ కార్మికుల ఐక్యత చెల్లించాలి. పవర్లూమ్ కార్మికులకు నెలకు ఐదు వేల రూపాయల జీవన భృతిని, పవర్లూమ్ కార్మికులకు నెలకు ఐదు వేల రూపాయల జీవన భృతిని చెల్లించాలి. గత ఏడు మాసాలుగా నష్టానికి ఐదు వేల రూపాయల నష్టాన్ని పవర్లూమ్ కార్మికుల ఐక్యత, పవర్లూమ్ కార్మికుల ఐక్యత, కార్మికులకు నెలకు ఐదు వేల రూపాయల జీవన భృతిని. ఇదే పవర్లూమ్ కార్మికుల ఐక్యత, పవర్లూమ్ కార్మికుల ఐక్యత చెల్లించాలి. పవర్లూమ్ కార్మికులకు నెలకు ఐదు వేల రూపాయల జీవన భృతిని చెల్లించాలి. పవర్లూమ్ కార్మికులకు నెలకు ఐదు వేల రూపాయల జీవన భృతిని చెల్లించి ఐదు వేల రూపాయల నష్ట పరిహారాన్ని చెల్లించాలి. గత ఏడు మాసాలుగా పని నష్ట
పెళ్ళైనాక అపార్ట్మెంట్ కొంటాడు.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభం వలన గత ఏడు మాసాలుగా మరి ఇక్కడ పవర్లూమ్ నడిపే పవర్లూమ్ కార్మికులు మరి ఎలాంటి పని లేకుండా పని లేక మరి జీవనం బతుకు జీవనం కరువై అప్పుల పాలై మరి ఎలాంటి ఇతరత్ర పనులు చేసుకోలేని మరి కార్మికులు అనేక రకాలుగా ఇబ్బందులు గురిగా మరి నిన్నటి రోజు యజమానులకు మరి ప్రభుత్వం ఏమి హామీ ఇచ్చిందో వారు మరి సమ్మె విరమణ చేసి ఉన్నారు. మరి కార్మికులకు మాత్రం మరి ఏడు మాసాల పని నష్టపోయిన దానికి ఎలాంటి హామీ ఇవ్వలేదు. మరి భవిష్యత్తు కూడా ఎలాంటి హామీ ఇవ్వలేదు కార్మికులకు. మరి ఈ సందర్భంగా ఏ aituc new ఆధ్వర్యంలో మరి కార్మికులందరం కూడా జౌళి శాఖ ముందు మా నిరసన తెలియజేస్తున్నాము. గత ఏడు మాసాలుగా పని నష్టపోయిన ప్రతి కార్మికునికి ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. పూర్తి స్థాయిలో వస్త్ర పరిశ్రమలో కార్మికులందరికీ ఉపాధి పొందేంత వరకు ఐదు వేల రూపాయలు నెలకు జీవనభృతి చెల్లించాలనే ప్రధాన డిమాండ్లతో ఈరోజు మరి జౌళి శాఖ కార్యాలయం ముందు ధర్నాకు దిగడం జరిగింది. ఇక్కడే మరి వంట వార్పుతో మా నిరసన తెలియజేస్తాం తెలియజేస్తాం. మరి ప్రభుత్వం దీనిపై వెంటనే స్పందించకుంటే మరి పెద్ద ఎత్తున కార్మికులందరినీ సమీకరించి మరి రోజువారీగా నిరసన కార్యక్రమాలు చేపడతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.